విష్ణుమూర్తి శయనిస్తున్నప్పుడు ఆయన కింద మంచంలా కనిపించే ఆ పాము ఎవరు? ఆ పాము పరమశక్తివంతుడు. ఒకప్పుడు భూమి నాశనంలోకి వెళ్లే సమయంలో తన శరీరంతో భూమిని మోసిన మహాశక్తివంతుడు. ఈ రోజు మనం తెలుసుకుందాం ఆదిశేషుని గురించి. పరమధర్మం, పరమశక్తి, పరమభక్తి కలిగిన సర్పరాజు ఎవరు? ఆదిశేషుడు అనే పేరు రెండు భాగాల నుంచి వచ్చింది. ఆది అంటే మొదటి, శేషుడు అంటే మిగిలినవాడు, అంటే సృష్టి ప్రారంభంలో మిగిలిపోయిన శక్తి. పురాణాల ప్రకారం ఆదిశేషుడు కశ్యప మహర్షి మరియు కద్రువు అనే నాగమాత నుండి జన్మించినవాడు. అతనికి వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు లాంటి అనేక నాగులు సహోదరులుగా పుట్టారు. కానీ వారంతా అధర్మ మార్గంలో నడిచే సమయంలో శేషుడు మాత్రం ధర్మాన్ని ఎంచుకున్నాడు. తన సహోదరుల అధర్మాన్ని తట్టుకోలేక శేషుడు హిమాలయాలకు వెళ్లి ఘోర తపస్సు చేశాడు. అతని భక్తిని మెచ్చిన బ్రహ్మదేవుడు నీ ధర్మమే నీ శక్తి అని ఆశీర్వదించి భూమి నాశనంలోకి వెళ్ళినప్పుడు తన శరీరంతో మోసేలా ఆశీర్వదించాడు. అప్పటినుంచి శేషుడు అనంత శక్తితో భూమిని మోస్తున్నాడు. ఇతడు విష్ణుమూర్తి సేవలో శయనసేవ చేస్తూ ఆయనను మంచంలా మోస్తాడు. అందుకే ఆయనను శేషతలపైన నిద్రించే శ్రీవిష్ణువు అని పిలుస్తారు. ఆదిశేషుడు మహాభారత కాలంలో భీముడిగా, రామాయణ కాలంలో Laxmana ఉడిగా అవతరించాడు. ఎందుకంటే ఆయనకు విష్ణుమూర్తి సేవ చేయడం కన్నా గొప్ప పని ఏదీ లేదు. ఇంకా శేషునికి మరో పేరు అనంతుడు. ఎందుకంటే అతడికి ఆఖరు లేదు. అతడు అనంత శక్తికి రూపం. అతని శరీరం మీదే సృష్టి నిలుస్తుంది. అతను లేనిదే సృష్టి నిలవదు. ఆదిశేషుడు కేవలం ఓ నాగుడు కాదు. అతను ధర్మానికి చిహ్నం, భూమిని మోసే శక్తి, విష్ణుమూర్తి భక్తిలో లీనమైన పరమభక్తుడు. ఇలాంటి మహాశక్తుల గురించి తెలుసుకోవడం మనకు గర్వకారణం. మీకు ఈ కథ నచ్చితే వీడియోకి లైక్ వేసి ఆదిశేషుడిపై మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని దేవతల కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.